నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. సరే, ఈరోజు అందరినీ ఆలోచింపజేసేట ఒక ప్రశ్న. ఇన్ని రోజులు కులాల మీద, మతాల మీద, రాజకీయాల మీద మాట్లాడి వీళ్ళు వాళ్ళు వాళ్ళు వీళ్ళ మీద దుమ్మెత్తి పోసుకుంటున్నారు కదా. అదిగా కొంతమంది రాజకీయ జ్ఞానులు, మేధావులు, ప్రపంచ మేధావులు, ఇంకా దానికి మించి పదం లేదు, వీళ్ళందరూ సరే ఓపెన్ ఛాలెంజ్. ఇప్పుడు మతాల మీద డిక్లరేషన్ కావాలా, అన్య మతస్థులు దేవాలయాలకు పోవాలంటే డిక్లరేషన్ కావాలా అని పెద్ద గుంజుకుంటున్నటువంటి అపర చాణక్యులు, అపర మేధావులు, దరిద్రులకు ఓపెన్ ఛాలెంజ్. ఏ గవర్నమెంట్ అయినా సరే పథకాలు ఇస్తారు కదా, ఆ మేనిఫెస్టోని పూర్తి చెయ్యాలి అనే డిక్లరేషన్ ఇవ్వగలరా? చేయకపోతే చట్టపరమైన శిక్షలు తీసుకోండి అని ధైర్యంగా ఒప్పుకునే దమ్ము ఎవరికైనా ఉందా? Comment box.